మొత్తం పీకేఎల్కి డిఫరెంట్ టీమ్స్ని కోచ్ చేశారు. అండ్ రీసెంట్లీ యూత్ ఏదైతే మీరు టీమ్ కోచ్ చేశారు యంగ్ ఏషియన్ గేమ్స్లో, దానికి గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. First of all, congratulations to you and welcome to the show.
Thank you, Suman. Thank you so much.
And Akshat also.
Thank you, Suman.
So actually first time కబడ్డీని థర్డ్ ఏషియన్ గేమ్స్లో ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. We created history in third Youth Asian Games because first two medals was got by kabaddi men, boys and girls అనమాట.
Yeah, great.
So కబడ్డీలో అదొక చరిత్ర సృష్టించడం జరిగింది. బట్ ఈరోజు కూడా క్రికెట్ ప్లాట్ఫామ్లో కబడ్డీ గురించి మాట్లాడడం అనేది ఒక చరిత్ర లాంటిది.
రాగానే మీకు చిన్న బౌన్సర్ వేస్తున్నా. ఈ యూత్ టీమ్ని కోచ్ చేస్తాం ఈజీగా ఉందా, లేకపోతే PKL Telugu Titans టీమా?
డెఫినెట్లీ ఎప్పుడైనా సుమన్, యూత్ టీంని ట్రైన్ చేయడంలో ఉన్న కిక్ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే యంగ్స్టర్ని గ్రూమ్ చేయడంలో ఉన్న మజా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది యాజ్ ఏ కోచ్. ఎందుకంటే వాళ్ళు జీవితంలో పైకి ఎదిగిన తర్వాత, సూపర్ స్టార్ అయిన తర్వాత మనం కాలర్ ఎగరేసి చెప్పొచ్చు, ఎస్, వీడిని నేను ట్రైన్ చేశానని.